నెల్లూరు నగరంలోని స్థానిక Mgb మాల్ నందు ఈరోజు సాయంత్రం సమ్మర్ హాలిడేస్ సందర్భంగా చెస్ ఉచిత శిక్షణ తరగతులు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డిఎస్టీఓ నెల్లూరు డిస్టిక్ యతిరాజు మరియు ఎం గోపీనాథ్, డైరెక్టర్ ఆఫ్ ఆనంద్ చెస్ అకాడమీ హాజరయ్యారు. క్యాంపును ఈ నెల 24వ తేదీ నుండి జూన్ 2వ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు, ప్రతిరోజు సాయంత్రం 6 నుంచి 8 వరకు ఎటువంటి రుసుము లేకుండా కొనసాగిస్తున్నట్లు, ప్రతిరోజు ముగ్గురు విజేతలకు ట్రోఫీలు అందిస్తున్నట్లు, కావున ఆసక్తి కలిగిన వారు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కార్యనిర్వాహకులు తెలిపారు. కార్యక్రమంలో ఎద్దలపూడి సుమన్, ఆంధ్రప్రదేశ్ chess association general secretary, Anand chess academy నుండి మధుసూదన్ రెడ్డి, Mgb మాల్ యాజమాన్యం తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
నా పేరు సుమన్ అండి, ఆంధ్రప్రదేశ్ చెస్ అసోసియేషన్ సెక్రటరీ. వేసవి సెలవులు విద్యార్థులు సద్వినియోగం చేసుకునే ఉద్దేశంతో గత 25 సంవత్సరాల నుండి వేసవి సెలవుల విద్యార్థులకు చెస్ శిక్షణ, చెస్ క్రీడనందు ఉచితంగా శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నాము. ఎందుకంటే క్రీడల్లో విద్యార్థులు ఉండే క్రీడా నైపుణ్యాన్ని వెలికి తీయాలనే ఉద్దేశంతోనే మేము ఈ శిబిరాన్ని నిర్వహిస్తున్నాము. గతంలో ఈ శిబిరాల్లో పాల్గొన్న క్రీడాకారులు పలువురు జాతీయ స్థాయిలో గోల్డ్ మెడల్స్, సిల్వర్ మెడల్స్ గెలుచున్నారు. అదేవిధంగా ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా చాలా మంది ఈ సమ్మర్ క్యాంప్ నుంచి విద్యార్థులు కూడా రాణించడం జరిగింది. సో అదే కాన్సెప్ట్ ఈసారి వినూత్నంగా Mgb మాల్ వాళ్ళ సౌజన్యంతో ఈ కమర్షియల్ ఏరియాలో స్పేస్ తీసుకుని విద్యార్థులను ప్రోత్సహించిన ఉద్దేశంతోనే మేము ఈ శిక్షణా శిబిరాన్ని నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ప్రతిరోజు కూడా క్రీడా విద్యార్థులకి చెస్ పోటీలు నిర్వహిస్తున్నాము. ఆ పోటీలు కూడా గెలుపొందిన క్రీడాకారులు ఉత్తమంగా క్రీడా నైపుణ్యం ప్రదర్శించి వారి యొక్క ప్రతిభా పాటవాలు వెలికితీసిన ఉత్తమ ముగ్గురు క్రీడాకారులకి ప్రతిరోజు కూడా బహుమతులు ఇస్తున్నాము. దీనికి ఎటువంటి ఎంట్రీ ఫీజు కానీ ఏం లేదు, ఉచితం, ఫ్రీ ఆఫ్ కాస్ట్. సో జిల్లాలో ఉండే క్రీడాకారులు, అదేవిధంగా ఇతర జిల్లాలు సమ్మర్ హాలిడేస్కి నెల్లూరు జిల్లాకు వచ్చేసిన విద్యార్థులు కూడా అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ క్యాంపుని మన రాష్ట్రంలోని వివిధ జిల్లాలకు సంబంధించిన చెస్ యొక్క నిపుణులు, ప్రతి జిల్లాకు సంబంధించిన చెస్ నిపుణులు రోజుకొకరు చొప్పున నెల్లూరు జిల్లాకి వచ్చేసి వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని, వాళ్ళ యొక్క అనుభవాన్ని, చెస్లో వాళ్ళకున్న క్రీడా నైపుణ్యాన్ని విద్యార్థులు నేర్పేందుకు ఈ క్యాంప్ చేస్తున్నాం. ఈ క్యాంప్ యాక్చువల్గా దాదాపు 5 లక్షల రూపాయలు వ్యయంతో మనం నిర్వహిస్తున్నాం. సో ఈ ఉచిత క్యాంపుని జిల్లాలో ఉండే తల్లిదండ్రులు, విద్యార్థులు అందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఈ క్యాంపు ఇక్కడ నిర్వహించడానికి మా సహాయ సహకారం అందించిన Mgb మాల్ యాజమాన్యానికి మరియు శ్రీ ఆనంద్ చెస్ వింగ్స్ చెస్ అకాడమీ వారికి నెల్లూరు జిల్లా చెస్ అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ క్యాంప్ ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుంచి 8:30 వరకు Mgb మాల్ నందు ప్రతిరోజు సాయంత్రం జూన్ 24వ తేదీ నుండి, సారీ, మే 24వ తేదీ నుండి జూన్ 2వ తేదీ వరకు ప్రతిరోజు జరుగుతుంది. సో ఈ కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటా కోరుతున్నాం.
నా పేరు మధుసూదన్ రెడ్డి అండి. నేను శ్రీ ఆనంద్ చెస్ వింగ్స్ నెల్లూరు బ్రాంచ్ చీఫ్ ట్రైనర్ని.
మేము Mgb మాల్ the Andhra chess అసోసియేషన్తో కలిసి ఈ సమ్మర్ క్యాంప్ని free of cost Mgb mall వెన్యూలో మేము దీన్ని 10 డేస్ పాటు మే 24 నుంచి జూన్ 2 వరకు ఆర్గనైజ్ చేస్తున్నామండి. చెస్ వల్ల అందరికీ, పిల్లలందరికీ చాలా యూసెస్ ఉంటాయండి. వాళ్ళకి బ్రెయిన్కి మెమరీ పెరగడం కానీ, వాళ్ళకి లాజికల్ థింకింగ్ కానీ, డెసిషన్ మేకింగ్ కానీ, వాళ్ళకి లైఫ్లో ఎన్నో రకాల స్కిల్స్కి యూజ్ అవుతుంది. చాలామంది చాలా విషయాల్లో ప్యానిక్ అయ్యి మిస్టేక్గా థింకింగ్ చేస్తుంటారు, చేయాల్సిన డెసిషన్ కరెక్ట్ తీసుకోలేరు. చెస్ ఆడడం వల్ల వాళ్ళ బ్రెయిన్కి అలాంటి థింకింగ్ క్యాపబిలిటీ పెరుగుతుంది. ఎందుకంటే ఒక గేమ్లోనే వాళ్ళు ఓడిపోకుండా ఉండడం కోసం ఎన్నెన్నో థాట్ ప్రాసెస్తో గెలవడం కోసం చాలా ప్లానింగ్తో వెళ్తారండి. అలాంటి ప్లానింగ్ ఒక గేమ్లోనే చేయగలిగిన వాళ్ళు వాళ్ళ లైఫ్లో అంతకంటే ఎక్కువ చేయగలరు. కాబట్టి ఈ సమ్మర్ క్యాంప్ అందరూ యూజ్ చేసుకొని మాల్కి వచ్చి, ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంది. ఇది చాలా కాస్ట్లీ గేమ్, కానీ మేము ఫ్రీగా ఆర్గనైజ్ చేసి చెప్తున్నాము. ప్రతి ఒక్కరు యూజ్ చేసుకొని వచ్చి నేర్చుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము.
జనిష, మా పాప పేరు జనిష రైన్. తను రెయిన్బో స్కూల్లో సిక్స్త్ క్లాస్ చదువుతుంది. యాక్చువల్గా ఇవాళ గోపి సార్ ఆనంద్ చెస్ అకాడమీ వాళ్ళు ఫ్రీ చెస్ క్యాంప్ పెడుతున్నారని తీసుకొచ్చాము. తను దీని అన్ని రౌండ్స్ గెలిచి ఫస్ట్ ప్రైజ్ గెలవడం నాకు చాలా ఆనందంగా ఉంది. తను యాక్చువల్గా ఆర్ఎల్ చెస్ అకాడమీ నేర్చుకుంటుంది. ఈ రోజు ఈ పొజిషన్ గెలవడం మా పాప నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.